ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికి కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఐదు రొట్టెలు రెండు చేపలు. ఐదు రొట్టెలు రెండు చేపల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పైవ వచనం నుండి నలభై నాలుగవ వచనము వరకు, అదేవిధంగా మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. అద్భుత కార్యములు చేయగల దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. అద్భుత కార్యములు చేయగల దేవుడు మన దేవుడు అయి ఉంటున్నాడు. ఐదు రొట్టెలు రెండు చేపల గురించి మనము తెలుసుకున్నాము. యేసు క్రీస్తు ప్రభు తన యొక్క సేవా కాలంలో చాలా అద్భుతములు చేశాడు. అదే విధంగా ఆకల్లో ఉన్నటువంటి వారిని వారి యొక్క ఆకలిని తీర్చాడు. అంత మాత్రమే కాకుండా కానా వివాహంలో నీళ్లను ఇక్కడ ద్రాక్షారసంగా కూడా దేవుడు మార్చాడు. అదే విధంగా పెళ్లి వారి యొక్క సమస్యను కూడా తీర్చాడు. అంత మాత్రమే కాకుండా ఎంతో మంది రోగులను బాగు చేసినటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. అదే విధంగా దేవుడు పేదల పట్ల, అదే విధంగా బాధల్లో ఉన్నటువంటి ఉన్న వారి పట్ల ఎంతో దయను చూపించినటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. వారి యొక్క ఇబ్బందులన్నిటి నుండి కూడా వారిని వారికి ఇబ్బందులన్నీ కూడా తొలగించి సంరక్షించినటువంటి దేవుడు మనమైన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అయి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు సమస్తమును చేయగలడు, అన్ని చేయుటకు సమర్థుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అదేవిధంగా ఆయన యొక్క శిష్యులు ఏకాంతంగా సమయము గడపాలన్నటువంటి ఉద్దేశంతో ఒక అరణ్య ప్రదేశానికి వెళ్ళారు. వారు వెళ్ళినటువంటి ఆ యొక్క సమయంలో ఆ ఇక్కడ అరణ్యంకు వెళ్ళినప్పటికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అదేవిధంగా తన యొక్క శిష్యులు అరణ్యమునకు వెళ్ళినప్పటికీ కూడా ప్రజలు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని ప్రభువారు అదేవిధంగా శిష్యులు అరణ్యానికి వెళ్ళారని ప్రజలు తెలుసుకొని వారందరూ కూడా గుంపులు గుంపులుగా ఆ యొక్క అరణ్యానికి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. ప్రభువు అదేవిధంగా శిష్యులు ఏకాంతంగా గడపడం కోసం అరణ్యానికి వెళ్లారు. వీరు వెళ్ళినటువంటి సంగతిని తెలుసుకున్నటువంటి ప్రజలందరూ కూడా గుంపులు గుంపులుగా ఆ యొక్క అరణ్య ప్రదేశానికి వెళ్ళినట్టుగా మనము వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాళ్ళ యొక్క ఆసక్తిని, ప్రజలకు ఉన్నటువంటి ఆసక్తిని అదేవిధంగా ఓర్పును గమనించినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు వారి పట్ల కనికరవ పడ్డట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలకు ఉన్నటువంటి ఆసక్తిని అదేవిధంగా ఓర్పును గమనించినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ప్రజల పట్ల కనికర పడ్డట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ చాలా మంది రోగులను కూడా దేవుడు స్వస్థపరిచాడు. వారందరూ కూడా అక్కడ ప్రజలందరూ కూడా కాపరి లేని గొర్రెల వలె ఉన్నారని గ్రహించినటువంటి దేవుడు వారికి ఎన్నో విషయాలను అక్కడ బోధించినట్టుగా మనము చూస్తున్నాము. కాపరి లేనటువంటి ఆ యొక్క గొర్రెల వలె వాళ్ళు ప్రజలందరూ కూడా ఉన్న ఉన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారు వారిని గమనించి వారికి బోధించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా వారు చాలా పొద్దు పోయినప్పటికీ కూడా, అక్కడ చాలా సేపు అయినప్పటికీ కూడా, సాయంత్రం అయినప్పటికీ కూడా వారు సమయం ఎరగక ప్రభు సన్నిధానంలో కూర్చుండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు శిష్యులు ఇక్కడ యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, ఇది అరణ్య ప్రాంతము, ఇక్కడ ప్రజలకు తినడానికి ఏమీ కూడా దొరకదు, అదే విధంగా ప్రజలందరూ కూడా ఆకలితో ఉన్నారు కనుక అందరిని పంపిస్తే వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఏమైనా కొనుక్కొని తింటారని అక్కడ యేసుక్రీస్తు ప్రభుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సమయం ఆలస్యమైనందు వలన, పొద్దు గుంకినందు వలన, వారు తినడానికి అక్కడ ఏమీ లేనందువలన శిష్యులు ప్రజలందరూ కూడా ఆకలితో ఉన్నారు. వారిని ఒకవేళ మనము పంపించి వేసినట్లయితే వారు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళేసి అక్కడ వారికి కావలసినటువంటి ఆ యొక్క ఆహారము కొనుక్కొని తింటారు అని ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు వారితో చెప్తున్నాడు ఏమని అంటే, ప్రభు వారు వాళ్ళతో చెప్తున్నాడు ఏమనంటే వాళ్ళు గ్రామాలకు వెళ్ళనవసరము లేదు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. వారు గ్రామాలకు వెళ్ళనవసరం లేదు, మీరే వారికి భోజనము పెట్టండి అని దేవుడు వారికి ఆజ్ఞాపిస్తున్నాడు శిష్యులకు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులకు చెప్తున్నాడు, వారికి మీరు భోజనము పెట్టండి అని. అందుకు వారు అందరికీ పెట్టాలంటే కనీసము మన దగ్గర రెండు వందల దేనారములకు రొట్టెలు తీసుకొని రావాలి అని. అదే విధంగా మరి మమ్మల్ని వెళ్ళి రొట్టెలు తెమ్మంటారా అని అని అక్కడ శిష్యులు అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. శిష్యులు దేవునితో అడుగుతున్నారు, వారికి ఆహారము పెట్టమని దేవుడు శిష్యులకు ఆజ్ఞాపించాడు. శిష్యులు రెండు వందల దేనారము పెట్టి రొట్టెలు మమ్మల్ని తెమ్మంటారా అని ఇక్కడ శిష్యులు అడుగుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అందుకు యేసు మీరు ఎక్కడికి కూడా వెళ్ళనవసరము లేదు, ఇక్కడే వాళ్లకు మనము పెడదాము అని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు శిష్యులకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మీరు వెళ్ళి ఎవరి దగ్గరనైనా రొట్టెలున్నాయేమో చూడండి అని యేసు క్రీస్తు ప్రభు వారు శిష్యులకు ఆజ్ఞాపించినట్టుగా, శిష్యులకు చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కాను వారు వెళ్ళి విచారించి అక్కడ తెలుసుకొని ఐదు రొట్టెలు అదే విధంగా రెండు చేపలు ఉన్నాయని దేవుడికి తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే ప్రభు వారితో చెప్పాడో ఎవరి దగ్గరైనా ఆహారం ఉందో చూసి రమ్మని చెప్పినప్పుడు శిష్యులు వెళ్ళి ఒక ఐదు రొట్టెలు రెండు చేపలను కనుక్కొని ఇవి మాత్రం ఉన్నాయని ప్రభుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు ఆ యొక్క ఐదు రొట్టెలను రెండు చేపలను నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పి అందరినీ కూడా ఆ యొక్క పంక్తులుగా కూర్చుండబెట్టమని ఆదేశించినట్టుగా మనము చూస్తున్నాము. శిష్యులు జనులందరినీ కూడా అక్కడ నూరేసి చొప్పున ఏబదేసి చొప్పున వారిని అక్కడ వారిని పంక్తులుగా కూర్చుండబెట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క రెండు చేపలను అదే విధంగా ఆ యొక్క ఐదు రొట్టెలను ఆ యొక్క చేతిలో పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి దేవునికి స్తోత్రము చేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత ఆ యొక్క ఐదు రొట్టెలను విరిచి శిష్యులకిచ్చి ప్రజలందరికీ కూడా వడ్డించమని అక్కడ చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క చేపలను అదే విధంగా శిష్యుల రొట్టె ముక్కలను వడ్డిస్తూనే ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ఐదు రొట్టెలను రెండు చేపలను శిష్యులు ప్రజలకు పంక్తులుగా కూర్చున్నటువంటి వారికి వారు వడ్డిస్తూ ఉండడం అనేది మనం అక్కడ చూస్తున్నాము. అదే విధంగా అవి ఏ మాత్రం కూడా అక్కడ తక్కువ కాలేదు. జనులందరూ కూడా తృప్తిగా తిన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా తిన్నటువంటి తర్వాత ఇక్కడ మిగిలినటువంటి చేపలను రొట్టెలను వారు గంపలలో కూడా ఎత్తినట్టుగా మనము చూస్తున్నాము. అవి పన్నెండు గంపల నిండా అయినట్టుగా మనము చూస్తున్నాము. ఐదు రొట్టెలను రెండు చేపలను దేవుడు ఆశీర్వదించి ప్రజలకు వడ్డించమని శిష్యులకు చెప్పినప్పుడు ప్రజలు ఇక్కడ శిష్యులు ప్రజలందరినీ కూడా పంక్తులుగా కూర్చోబెట్టి వడ్డించినట్టుగా మనము చూస్తున్నాము. వారందరూ కూడా తిని తృప్తి పొందిన తర్వాత పన్నెండు గంపలు ఇక్కడ ఎత్తినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ యొక్క రొట్టెలు తిన్నటువంటి స్త్రీలు అదే విధంగా పిల్లలు కాక కేవలం అక్కడ పురుషులు మాత్రమే ఐదు వేల మంది ఐదు వేల మంది అయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఐదు రొట్టెలు అదే విధంగా రెండు చేపలను వడ్డించినటువంటి వడ్డించడం మనము మనము అక్కడ చూస్తున్నాము. ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మంది పురుషులు తిన్నారు. అక్కడ స్త్రీలు అదే విధంగా పిల్లలు కాకుండా. ఇది అసాధ్యమైన పని, కానీ దేవుడికి సమస్తము సాధ్యమై ఉంటుంది. ఐదు రొట్టెలను రెండు చేపలను ఆశీర్వదించి దేవుడు ఇక్కడ ఐదు వేల మందికి పంచినట్టుగా మనము చూస్తున్నాము. మనుషులకు అసాధ్యము, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమై ఉంటుంది. మనుషులకు అసాధ్యమే కానీ దేవుడికి సమస్తం కూడా సాధ్యమై ఉంటుంది. దేవుడు మన యొక్క ఆకలి దప్పులను అవసరాలను ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా అవసరంలో మనల్ని ఆదుకునేటువంటి వాడు, తగిన సమయంలో మనకు సహాయం చేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఎప్పుడు మనకు సహాయం చేయాలో తనకు తెలుసు. తన బిడ్డలమైనటువంటి మన ఎడల తాను జాలిని దయను కనికరమును కలిగి ఉన్నాడు. కనుక మన ప్రతి అవసరమును మనకు తీర్చగల దేవుడై ఉంటున్నాడు. ఆయన కనికరము గల దేవుడు, జాలి గల దేవుడై ఉంటున్నాడు, దయ గల దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. ఆయన తండ్రి అయినటువంటి దేవునికి ఇక్కడ స్తోత్రము చేసి ఆ యొక్క రొట్టెలను చేపలను ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దేవుణ్ణి ఆశీర్వ ఇక్కడ దేవుని యొక్క ఆశీర్వాదము ఉన్న చోట కొరత అనేది ఉండదు అని ఇక్కడ దేవుడు నిరూపించాడు. దేవుని ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందో అక్కడ కొరత అనేది ఉండదు. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ఆ యొక్క ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది తిన్న తర్వాత పన్నెండు గంపలు ఎత్తినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము.
అంత మాత్రమే కాకుండా దేవుడు మన యొక్క భౌతిక అవసరాలను, ఈ లోకానుసారమైనటువంటి భౌతిక పరమైనటువంటి అవసరాలను, అదే విధంగా ఆధ్యాత్మిక అవసరాలను రెండింటినీ కూడా తీరుస్తాడు. దేవుడు మన భౌతిక అవసరాలను అదే విధంగా మన ఆధ్యాత్మిక అవసరాలను కూడా తీర్చగల దేవుడై ఉంటున్నాడు. తనను నమ్మినటువంటి వారిని ఆయన ఏమీ కూడా కొదువ చేయనటువంటి దేవుడై ఉంటున్నాడు. సమస్తమును కూడా దేవుడు మనకి అనుగ్రహించగలడు. ఇక్కడ మనము కీర్తనలు ఎనభై ఆరు అధ్యాయము తొమ్మిదో వచనము చూసినట్లయితే, ప్రభువా నీవు మహాత్మ్యము గల వాడవు, ఆశ్చర్య కార్యములు చేయి వాడవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు మహత్కార్యములను చేయగలడు, ఆశ్చర్యక్రియలు జరిగించగలడు, అద్భుతములు చేయగలడు. ఐదు రొట్టెలను రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు తప్ప అక్కడ భుజించారు. కానీ తిరిగి పన్నెండు గంపలు ఎత్తినట్టుగా మనము చూస్తున్నాము. మన ప్రతి అవసరతను, మన ప్రతి అక్కరను దేవుడు తీర్చగలడు అని ఇది ఒక ఉపమాన రీతిగా అక్కడ ప్రజలకు అదే విధంగా దేవుడి శిష్యులకు బోధించినట్టుగా మనము చూస్తున్నాము. తనను తాను అక్కడ నిరూపించుకున్నట్టుగా చూస్తున్నాము. దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు, అద్భుత ఆశ్చర్యక్రియలు చేయగలవాడు. కనుక మన ప్రతి అవసరతను, అక్కరను కూడా తీర్చగలడని నమ్మి విశ్వసించి దేవునిలో ఎదుగుదాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.